ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 7వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటాం. యెషయా గ్రంథం 7వ అధ్యాయం. 7వ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే దేవుడు ఆహాజుకు వర్తమానం పంపుట. ఆహాజుకు అభయం ఇచ్చాడు, ఆహాజుకు సూచన ఇచ్చాడు, ఆహాజుకి తీర్పు తీర్చాడు. ఈ మూడు విషయాలు ఈ అధ్యాయంలో మనం చూడవచ్చు. ఆహాజుకు సూచన ఇచ్చాడు, యెషయాను పంపించి అభయం ఇచ్చాడు. అయితే యెషయా ప్రవచనాన్ని ఆహాజు నమ్మలేదు. అందుకే సూచన అడగమన్నా నేను అడగను అన్నాడు. అయినా సరే ఆహాజు అడక్కపోయినా దేవుడే సూచన ఇచ్చాడు. ఈ సూచన ఇమ్మానుయేలు అని పిలువబడేటువంటి ఒక బాలుడు అనమాట. 14, 15 వచనాలు మనం చూస్తే, కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టును. ఈ బాలుని గూర్చి సూచనలో మూడు విషయాలు ఇమిడి ఉన్నాయి. 14వ వచనం, ఆ బాలుడు కన్యకకు జన్మిస్తాడు. రెండవది 15వ వచనంలో చూస్తే, కీడును విసర్జించుటకును మేలును కోరుకొనుటకును అతనికి తెలివి వచ్చినప్పుడు అతడు పెరుగు తేనెను తినును. అంటే జాతీయ విపత్తు సమయంలో కూడా అతడు పెంచబడతాడు. మూడవది 16వ వచనం, కీడును విసర్జించుటకును మేలును కోరుకునుటకును ఆ బాలునికి తెలివి రాకమునుపు నిన్ను భయపెట్టు ఆ ఇద్దరు రాజుల దేశము పాడు చేయబడు. అంటే ఆ బాలుడు యవనస్తులుగా ఉన్నప్పుడే ఆరాము ఇశ్రాయేలు రాజులు వారి కూటమి వీగిపోతుంది. ఇక్కడ ఈ వచనం రెండు విధాలుగా నెరవేరిందని కొందరు వ్యాఖ్యాతల అభిప్రాయం అన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఈ వచనాలు యెషయా కాలంలో ఉన్నటువంటి చారిత్రక విషయాలు అంటారు. కన్యక కుమారుడుగా పుట్టడం, కన్యక కుమారుడు పుట్టడం అప్పట్లో జీవిస్తున్న ప్రజలకు ఒక సూచనగా ఉండడాన్ని కొంతమంది చారిత్రక వ్యాఖ్యాతలు వాదిస్తారనమాట. బహుశా నిజమే కావచ్చు. బైబిల్లో ఉన్న పద్ధతి ఏంటంటే దగ్గర సంగతులు చెబుతూ అదే సమయంలో బహుకాలం తర్వాత జరగబోయే సంగతులను కూడా కలిపి చెప్పడం మనం చూస్తాం. అదే ఆదికాండం 3:15లో దేవుడు సర్పంతో మాట్లాడుతూ, నీకును స్త్రీకి, నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరము కలగజేస్తానన్నాడు. హవ్వ అక్కడ ఉన్నది, కానీ ఈమె అనగా యెషయా గ్రంథం 7:14లో కన్యక ఎవరు అంటే ఇశ్రాయేలు జనాంగం. లేదా మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో 21వ వచనం నుంచి చూస్తే కన్య మరియ సంతానమైన క్రీస్తు. అందుకే గలతీ పత్రికలో చదువుతాం కదా మనం, గలతీ పత్రిక 4వ అధ్యాయం 4-5 వచనాలు చూస్తే, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ అందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడై ఆయన స్త్రీ అందు పుట్టి అని మనం చదువుతాం. యెషయా కాలంలోనే ఇది నెరవేరుతుంది, తర్వాత కాలంలోకి సంబంధించింది కాదు అని ఇక్కడ లేదు. ఒకవేళ బహుశా ఇశ్రాయేల్ చరిత్రలో చూస్తే ఆ కాలంలో కన్యకకు పుట్టడం, ఆ శిశువుకి ఇమ్మానుయేలు పేరు పెట్టడం మరి బైబిల్ ఎక్కడ మనం చూడలేదు. ఏది ఏమైనా యెషయా ద్వారా ఆహాజుకు దేవుడు ఈ వర్తమానం పంపించాడు కాబట్టి ఆ కాలంలో ఉన్నటువంటి ఒక యవ్వన స్త్రీ వివాహం చేసుకుని కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టింది అని చారిత్రక వాదన అన్నమాట. చాలామంది చరిత్రకారుల అభిప్రాయం. అయితే మూల భాషలోకి వెళ్తే పాత నిబంధన గ్రంథం హీబ్రూ భాషలో రాయబడింది. హీబ్రూ భాషలో రాయబడినటువంటి కన్యక అనే మాటకు అల్మా అని వాడబడింది. దానికి యవ్వన స్త్రీ అనే అర్థం కూడా ఉంది. అంటే యెహోవా ఒక కన్యకను సూచనగా చూపిస్తున్నాడు. ఆ కన్యక ఎవరు ఆహాజుకు తెలుసు. త్వరలోనే ఆమె యవ్వన ప్రాయంలో వివాహం చేసుకుని ఒక కుమారుని కంటది. అతని పేరు ఇమ్మానుయేలు పేరు పెడుతుంది. దీన్ని బట్టి ఆహాజుకు యెషయా చెప్పిన సూచన అర్థమవుతుంది. అయితే యెషయా కేవలం ఆహాజుకు మాత్రమే కాదు, దావీదు వంశానికి కూడా ఈ సూచన ఇచ్చాడు. పరిపూర్ణ నెరవేర్పులో దావీదు వంశంలో చిగురుగా జన్మించే మెస్సయ్య కన్యకకు జన్మిస్తాడు. అది కన్య అయిన మరియలో మాత్రమే నెరవేరింది. అందుకే యూదులు క్రీస్తు పూర్వం 4వ శతాబ్దంలో గ్రీకు భాషలోకి పాత నిబంధనను తర్జుమా చేసినప్పుడు కన్యక అనే పేరు చోట పార్థెనోస్ అని వాడారు. ఎందుకంటే మెస్సయ్య కన్యక అంటే స్త్రీ సంతానానికి జన్మిస్తాడని దేవుడు ఆదాము అవ్వలతోనే అన్నాడు. ఇంకా మనం 15వ వచనంలో చూస్తే, కీడును విసర్జించుటకును మేలును కోరుకున్నటకు అతడు తెలివి వచ్చినప్పుడు అతడు పెరుగు తేనె తిన్ను. ఇది యెషయా కాలంలో ఇమ్మానుయేలునైనటువంటి ఆ బిడ్డకి, ఆ తర్వాత భవిష్యత్తులో రాబోయే కాలంలో యేసుక్రీస్తుకు అన్వయించబడుతుంది. ఎందుకంటే పాలు తేనెలు ప్రవహించే దేశంలో ఇశ్రాయేలు నివసిస్తున్నారు. పాలు తేనెలు ఇస్రాయేల్ దేశంలోనే సమృద్ధిగా దొరుకుతాయి. ఇశ్రాయేలీయులు వాటిని సామాన్యంగా వాడేవారు, అందరికీ పెట్టేవారు. అందుకే ఆదికాండం 18వ అధ్యాయం మనం చదివితే, ఆదికాండం 18వ అధ్యాయం 8వ వచనం మనం చూస్తే, 8వ వచనం, తర్వాత అతడు వెన్నను పాలను తాను సిద్ధము చేయించిన దూడను తెచ్చి వారి ఎదురు పెట్టి వారు భోజనం చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు క్రింద నిలిచి ఉండే. చిన్నపిల్లలకు కూడా మొదట పాలు, తర్వాత పెరుగు, ఆ తర్వాత తేనె ఇచ్చేవారు. ఆ తర్వాత ఘన పదార్థం ఇచ్చేవారు. ఘన పదార్థం తినే సమయానికి వారికి మంచి చెడుల వివేచన వచ్చేది. అంటే యెషయా కాలం నాటి ఇమ్మానుయేలుకు వివేచన జ్ఞానం వచ్చే సమయానికి ఆహాజును భయపెట్టినటువంటి ఆ ఇద్దరు రాజుల దేశం పాడు చేయబడింది.
అంటే యెషయా ప్రవచించినటువంటి 2-3 సంవత్సరాల కాలంలో ఇశ్రాయేలు ఆరాముల కూటమి వీగిపోద్దనమాట. క్రీస్తు పూర్వం 732లో అష్షూరు రాజైన తెగ్లత్-పిలేసరు, మూడవ తెగ్లత్-పిలేసరు ఆరామును ఓడించి రెజీనుకు మరణశిక్ష విధించాడు. ఆహాజు దమస్కుకు అంటే ఆరాము ముఖ్య పట్టణానికి వెళ్ళి అష్షూరు రాజును కలుసుకొని అక్కడ సంధి చేసుకుంటాడు. రాజుల 2వ గ్రంథం 16వ అధ్యాయం 7వ వచనం నుంచి 10వ వచనం వరకు మనం చూస్తే, ఆహాజు రాజు దమస్కులో ఒక బలిపీఠాన్ని చూసి దాని నమూనా ప్రకారం యెరూషలేములో అదే రకమైన బలిపీఠాన్ని నిర్మించాలని తలపెట్టాడు. అందువల్ల ఆహాజు దేవుని ఉగ్రతకు బలి కావాల్సి వచ్చింది. ఇశ్రాయేలు ఆరాము కూటమి వీగిపోయినా దేవుడు హెచ్చరించిన విధంగా యెషయా ప్రవచనాన్ని ఆహాజు నమ్మనందుకు స్థిరంగా ఉండలేకపోయాడు. అందుకే 7వ అధ్యాయం 9వ వచనంలో మనం చదువుతాం. 9వ వచనంలో, మీరు నమ్మకుండిన ఎడల స్థిరపడకయుందురు. ఆ వాక్యం నెరవేరిందనమాట ఆహాజు కాలం, ఆహాజు రాజు విషయంలో. అష్షూరు రాజు యూదాను ముట్టడి వేయకపోయినా ఆహాజు అతనికి గొప్ప కప్పం చెల్లించవలసి వచ్చింది. 17వ వచనం మనం చదివితే మన భాగంలో, యెహోవా నీ మీదకిని నీ జనుల మీదకిని నీ పితరుల కుటుంబం వారి మీదకిని శ్రమ దినములను ఎఫ్రాయిము యూదా నుండి తొలగిన దినం మొదలుకొని నేటి వరకు రాని దినములను రప్పించును. ఆయన అష్షూరు రాజును నీ మీదకి రప్పించును. ఇక్కడ ఎఫ్రాయిము అంటే ఉత్తర రాజ్యం, 10 గోత్రాల ఇస్రాయేల్ రాజ్యం అన్నమాట. క్రీస్తు పూర్వం 931 సంవత్సరంలో ఇశ్రాయేలు రాజ్యం యూదా నుండి విడిపోయింది. ఆహాజు దినముల నుండి యూదా రాజ్యం అష్షూరు రాజ్యం చేత హింసించబడింది. అష్షూరు రాజ్యానికి కప్పం చెల్లించాల్సి వచ్చింది. ఆహాజు రాజు ఆరామును, సిరియా రాజు అయిన ఆరామును, ఇస్రాయేల్ రాజును ఓడించడానికి అష్షూరు రాజు తెగ్లత్పిలేసర్ను సహాయం కోరుకున్నాడు. కానీ వాడు శ్రమపడిచాడు, కానీ ఆహాజుకు ఏ విధంగానూ సహాయం చేయలేదు. రెండో దినవృత్తాంతాల గ్రంథంలో మనం చదువుతాం, 28వ అధ్యాయం 20వ వచనం. అష్షూరు రాజైన తెగ్లత్పిలేసరు అతని వద్దకు వచ్చి అతనిని బాధపరిచనే గాని అతన్ని బలపరచలేదు.
ఆహాజు భాగములు ఏర్పరిచి యెహోవా మందిరంలో నుండి ఒక భాగము, రాజనగరంలో నుండి ఒక భాగము, అధిపతుల యొద్ద నుండి ఒక భాగం తీసి అష్షూరు రాజుకిచ్చెను గాని అతడు అతనికి సహాయం చేయలేదు. ఆ తర్వాత రాజైన హిజ్కియా కాలంలో కూడా యూదా ఐగుప్తు సహాయాన్ని కోరుకున్నందుకు అష్షూరు రాజైనటువంటి సన్హెరీబు యూదా దేశమందున్నటువంటి ప్రాకారం గల పట్టణాలన్నింటి మీదకి వచ్చి వాటిని పట్టుకున్నాడు. యెషయా గ్రంథం 30 అధ్యాయంలో చదువుతాం, రాజుల 2వ గ్రంథం 18వ అధ్యాయంలో చదువుతాం. క్రీస్తు పూర్వం 701లో దాన్ని పూర్తిగా పట్టుకోవాలనుకున్నాడు. కానీ దేవుడు అద్భుతమైన రీతిగా యెరూషలేమును రక్షించాడు హిజ్కియా కాలంలో. అష్షూరు వారి దండుపేటలోకి 185,000 మందిని ఒక్క దూతను పంపించి సంహరిస్తాడు ఒక రాత్రి. దేవుడు అద్భుత రీతిగా యెరూషలేమును రక్షించాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే 18వ వచనం, ఆ దినమున ఐగుప్తు నదుల అవతల ఉన్న జోరేగలను, అష్షూరు దేశంలోని కందిరేగలను యెహోవా ఏలగొట్టి పిలుచును. ఐగుప్తు సైనికులు జోరేగలు, వాళ్ళు బహుసంఖ్యలో ఉన్నారు. అష్షూరు సైనికులు కందిరేగలు, దౌర్జన్యమైన ప్రవర్తన కలిగిన వారు అనమాట. ఆ రెండు సైన్యాలు అన్నీ వచ్చి మెట్టలలో, 19వ వచనం, అవన్నీ వచ్చి మెట్టల లోయలలోను బండల సందులలోను ముండ్ల పొదలన్నిటిలోను గడ్డి బేళ్లన్నిటిలోను దిగి నిలుచును. అంటే వారు అన్ని పట్టణాల్లో, అన్ని గ్రామాల్లో, అన్ని స్థలాల్లో, అందరి ఇళ్లల్లోకి గొప్పవారైనా భేదవారైనా రాజభవనాల్లో కూడా వారు చొరబడి వచ్చేస్తారన్నమాట. మెట్టలు లోయలలో ఫలభరితంగా ఉన్న స్థలాల్లో ఉన్న యూదులు బండ సందుల్లోకి ముండ్ల పొదల్లోకి వెళ్ళిపోతారు. అయినా వారిని కూడా విడవరు వాడు. ఇంకా 20 వచనం మనం చదివితే, ఆ దినమున యెహోవా నది యూఫ్రటీసు అద్దరి నుండి కూలికి వచ్చి మంగళకత్తి చేతను, అనగా అష్షూరు రాజు చేతను, తల వెంట్రుకలను కాళ్ల వెంట్రుకలను క్షౌరము చేయించును, అది గడ్డమును కూడా గీచివేయును. యూఫ్రటీసు నది అది యెహోవా నదిగా వర్ణించబడింది. ఆ యూఫ్రటీసు నదీ తీరం వెంబడి ఏదేను వనం ఉండేది. పురాతన నాగరికతలన్నీ కూడా అక్కడే వెలిసాయి. ఆ నది ఆవల అష్షూరు రాజ్యం ఉంది. ఇక్కడ అష్షూరు రాజు అంటే అష్షూరు పరిపాలించినటువంటి రాజులందరూ అని అర్థం అన్నమాట. అష్షూరు రాజు అంటే ఆ కాలంలో ఉన్న ఒక్కడే కాదు, అష్షూరు రాజులందరూ. అష్షూరు రాజుల్లో ఒకడు తెగ్లత్పిలేసరు, తర్వాత సన్హెరీబు, తిగ్లత్ పిలేసర్ గురించి రెండవ దినవృత్తాంతాలు 28లో చూస్తాం. సన్హెరీబు వాడు కూడా అష్షూరు రాజే, రాజుల రెండవ గ్రంథం 18వ అధ్యాయంలో చూస్తాం. ఎనర్హదోను వాడు కూడా అష్షూరు రాజే, దినవృత్తాంతాల రెండవ గ్రంథం 33లో మనం చూస్తాం. ఆ తర్వాత అష్షూరు తర్వాత కల్దీయుల నెబుకద్నెజరును సూచిస్తూ ఉందన్నమాట. దేవుడు తన తీర్పును అష్షూరు రాజులతో ఆరంభించి అష్షూరు బబులోను రాజ్యాలను పరిపాలించిన నెబుకద్నెజరు చేత ముగిస్తాడనమాట. యూదావారు పూర్తిగా నాశనం అవడానికి వారే బాధ్యులు. యూదావారు అష్షూరు రాజుకు ద్వారాలు తెరిచి, ఈ ఆహాజు ద్వారా ద్వారాలు తెరిచి చివరికి అష్షూరు రాజు బబులోను రాజుల చేత తీర్పు పొందారన్నమాట. అందుకే అష్షూరు రాజు కూలికి వచ్చు మంగలి కత్తి చేత పోల్చబడ్డాడు. ఈ ఆహాజు రాజే అష్షూరు రాజును తనకు సహాయానికి అంటే కూలికి రమ్మని పిలిచాడు. కానీ ఆ అష్షూరు రాజే యూదావారి తల వెంట్రుకలను క్షౌరం చేయించాడు. అంటే తల వెంట్రుకలను క్షౌరం చేయించడం, వారిని బొత్తిగా అవమానపరచడం అన్నమాట. అందుకే 20 వచనం మనం చదివితే, తల వెంట్రుకలను కాళ్ల వెంట్రుకలను క్షౌరము చేయించును, గడ్డమును కూడా గీచివేయను. తల వెంట్రుకలు కాళ్ల వెంట్రుకలు క్షౌరం చేసేది ఎప్పుడు? పవిత్రపరచబడినప్పుడు. ఒక కుష్ఠిరోగి పవిత్రుడిగా ఎంచబడిన దినాన అలా చేయాలి. క్షౌరం చేయించుకోవడం, గడ్డమును కూడా గీచివేయను, గడ్డమును కూడా గీచివేయను. ఇక్కడ ఇది చాలా అవమానకరమైనటువంటి స్థితి అన్నమాట. అవమానకరమైనటువంటి స్థితి. సమూయేలు రెండవ గ్రంథం 10వ అధ్యాయం 4-5 వచనాలు చూస్తే, అంతటా హానూను దావీదు పంపించిన సేవకులను పట్టుకుని సగము గడ్డము గొరిగించి వారు తొడుక్కున్న బట్టలు నడిమికి పిర్రల మట్టు కత్తిరించి వారిని వెళ్ళగొట్టారు. ఈ సంగతి దావీదుకు వినబడినప్పుడు ఆ మనుషులు బహు సిగ్గునొందిరని వారిని ఎదుర్కొనుటకే మనుషులను పంపి, మీరు గడ్డములు పెరుగు వరకు యెరికో పట్టణమందు ఆగి అటు తర్వాత రండని చెప్పాడు.
ఇక్కడ దావీదు అమ్మోనీయుల రాజు మరణించాడని తన కొడుకుని పలకరించడానికి కొంతమంది గనులు పంపిస్తే వాళ్ళు ఏమన్నారంటే, ఒరే దావీదు పంపించింది ఊరకని అనుకుంటున్నావా, నీ దేశాన్ని వేగు చూడడానికి వీళ్ళని పంపించాడు అని అతన్ని రెచ్చగొట్టారు. వాడేం చేశాడంటే వెళ్ళినటువంటి వాళ్ళని పట్టుకుని వాళ్ళ బట్టలు సగం వరకు చింపేసి వాళ్ళ మానం కనబడేటట్లుగా సగం గడ్డం గొరిగించి వాళ్ళని పంపించాడు, అవమానపరిచాడు. వాళ్ళు బహు సిగ్గునొందారు అంటారు. ఇక్కడ మన భాగంలో మనం చూస్తే ఇశ్రాయేలీలకి అలాగ జరగడం అది గొప్ప అవమానం అన్నమాట, గొప్ప అవమానం. లేవీకాండం 14వ అధ్యాయం, సంఖ్యాకాండం 8వ అధ్యాయం మీరు చదవండి. అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అష్షూరు బబులోను ద్వారా దేవుడు తీర్పు అమలు చేసి వారిలో మిగిలిన శేషాన్ని దేవుడు పవిత్రపరుస్తాడు. పవిత్రీకరణ జరిగేటప్పుడే కాళ్ళకి చేతులకి ఉన్నటువంటి ఆ వెంట్రుకలు గొరిగించాలి. లేవీకాండం 14వ అధ్యాయం 8-9 వచనాలు. అప్పుడు పవిత్రత పొందగోరువాడు తన బట్టలు ఉతుకుని తన రోమమంతటిని క్షౌరం చేయించుకుని నీళ్లతో స్నానం చేసి పవిత్రుడగును. అతడు తరువాత పాలెంలోనికి వచ్చి ఆ గుడారం వెలుపల 7 దినములు నివసించాలి. ఏడవ నాడు తన రోమమంతటిని, తన తలను, తన గడ్డమును, తన కనుబొమ్మలను క్షౌరం చేయించుకోవాలి. తన రోమం అంతటిని క్షౌరం చేయించుకుని బట్టలు ఉతుక్కుని ఎడల నీళ్లతో కడుక్కుని పవిత్రుడగును. అంటే ఇశ్రాయేలీల్లో ఉన్నటువంటి అపవిత్రులైనటువంటి ప్రజలందరినీ కూడా అష్షూరు బబులోను ద్వారా తీర్పు అమలు చేసి వారిని శిక్షించి వారిలో మిగిలిన వారిని దేవుడు పవిత్రపరుస్తాడు. అది గడ్డమును కూడా గీచివేయును అని చదువుతాం మన భాగంలో. అది గడ్డమును కూడా గీచివేయును. యూదా వారికి గడ్డాన్ని ఆభరణంగా వారు శక్తికి సాదృశ్యంగా భావిస్తారు. గడ్డం ఆ రెండు వారి వద్ద నుండి తీసివేయబడతాయి. మధ్యప్రాచ్య దేశంలో తల వెంట్రుకలను గడ్డాన్ని గీయించుకోవడం అవమానానికి, దుఃఖానికి, వ్యాకులానికి సూచన. అవమానం, దుఃఖం, వ్యాకులం. ఇలాంటి పరిస్థితుల్లోనే వాళ్ళు క్షౌరం చేసుకుంటారు. యోబు గ్రంథంలో మనం చదువుతాం, యోబు గారు కూడా అదే చేశాడు. నేను తల్లి గర్భం నుండి దిగంబరిగా వచ్చాను, మళ్ళీ తిరిగి అక్కడికి వెళ్తాను అంటాడు క్షౌరం చేయించుకున్న తర్వాత. ఇంకా మనం చూస్తే 7వ అధ్యాయం 21 వచనం మన భాగంలోకి వస్తే, ఆ దినమున ఒకడు చిన్న ఆవును 2 గొర్రెలను పెంచుకొనగా అవి సమృద్ధిగా పాలిచ్చినందున అతడు పెరుగు తినును. ఏలయనగా ఆ దేశంలో విడువబడిన వారిని అందరూ పెరుగు తేనెలు తిందురు.
నెబుకద్నెజరు తెలివిగలవాడు. అందుకే నెబుకద్నెజరు వచ్చి ఆ దేశం మీద దండెత్తి రాజకుటుంబీకుల్ని, జ్ఞానం గలవారిని, తెలివి గలవాళ్ళని బబులోనికి తీసుకెళ్ళిపోయాడు. బలవంతులందరినీ కూడా తన సైన్యంలో చేర్చుకున్నాడు. ఇక మిగిలినటువంటి లేమి గల దరిద్రుల్ని కొంతమందిని అక్కడ వదిలేశాడు. అది యిర్మీయా గ్రంథంలో మనం చదువుతాం. యిర్మీయా గ్రంథం 39వ అధ్యాయం 10వ వచనం. 10వ వచనం. అయితే రాజదేహ సంరక్షకులకు అధిపతి అయిన నెబుకద్నెజరు లేమిగల దరిద్రులను యూదా దేశంలో ఉండనిచ్చి వారికి ద్రాక్ష తోటలను పొలములను నియమించెను. లేమిగల దరిద్రులను యూదా దేశంలో ఉండనిచ్చాడు. మిగిలిన వారు కొంతమంది కాబట్టి ఒక చిన్న ఆవు, 2 గొర్రె పిల్లలు వాళ్ళకి సమృద్ధిగా సరిపోతాయి. పట్టణాలు నాశనమైపోయి అంతా కూడా అడవి పూల చెట్లతో నింపబడుతుంది. కాబట్టి తేనె కూడా వారికి సమృద్ధిగానే దొరుకుద్ది. అందుకే వారు పాలు తేనెలు తినగలుగుతారు. ఎందుకంటే ఆ దేశము గచ్చ పొదలతో నిండిపోద్ది అంటాడు 24వ వచనంలో. బలురక్కసి చెట్లతో నిండిపోద్ది. 23వ వచనంలో మనం చూస్తే ఆ దినమున అని చదువుతున్నాం. ఆ దినం అనే మాట నెబుకద్నెజరు ద్వారా దేవుడు అమలుపరిచేటువంటి తీర్పును సూచిస్తూ ఉంది. ఇది ఛాయ నెరవేర్పు అన్నమాట. బైబిల్ ప్రవచనాల్లో ఆ దినం అనే మాట ఏడేండ్ల శ్రమల కాలాన్ని కూడా సూచిస్తుంది. అదేమో పరిపూర్ణమైన నెరవేర్పు అన్నమాట. పరిపూర్ణమైన నెరవేర్పు. ఏది ఏమైనా ఈ అధ్యాయం ద్వారా మనం నేర్చుకునేది ఏంటంటే, ఆహాజుకు దేవుడు అభయం ఇచ్చాడు. అరే బాబు, నీ మీదకు వచ్చిన ఇద్దరు రాజులను చూసి నువ్వు భయపడకు, నేను నీకు సహాయం చేస్తాను. వాళ్ళు నిన్ను గెలవలేరు, వాళ్ళు నిన్ను ఓడించలేరు, వాళ్ళు నిన్ను పడగొట్టలేరు అని దేవుడు అభయం ఇచ్చాడు యెషయా ప్రవక్తను పంపి. రాజు ఏం చేశాడు? నాకు దేవుడు చెప్పిన మాట అవసరం లేదు, ఆయన చెప్పినట్టు నేను ఎందుకు వినాలి, యెషయా చెప్పేది ఏమి పెద్ద గొప్ప ప్రవచనం ఏం కాదు అని యెషయా మాటను కొట్టిపడేశాడు. యెషయా అన్నాడు, నీకు నమ్మకం కుదరకపోతే సూచన అడుగు, అది ఎంత గొప్ప సూచన అని నేను ఇస్తాను అని ప్రభు చెప్పాడు. నేను అడగను, నాకు అవసరం లేదు అన్నాడు.
నేను అడగను, నాకు అవసరం లేదన్నాడు. కానీ దేవుడు ఆహాజుకి వద్దన్న సూచన ఇచ్చాడు. కానీ ఆహాజు దేవుని నమ్మకుండా అష్షూరు రాజుని నమ్మాడు. అందుకే దేవుడు ఆహాజుకు తీర్పు తీర్చాడు. ఆ తర్వాత ఇశ్రాయేల్ దేశానికి, అంటే యూదా దేశానికి అంతటికీ తీర్పు తీర్చాడు. ఈ భాగం మనకు నేర్పించేది ఏంటంటే, నువ్వు దేవుని మాట నమ్మాలి, దేవునికి లోబడాలి, దేవునికి విధేయత చూపాలి. నువ్వు దేవునికి విధేయుడు కాకపోతే దేవుడు తప్పనిసరిగా నిన్ను నన్ను శిక్షిస్తాడు. ఎందుకంటే ఆయన న్యాయవంతుడు, ప్రేమ గలవాడే, కానీ ఆయనలో న్యాయం కూడా ఉంది. ప్రేమ ఉంటుంది ఆయనలో, అదే సమయంలో న్యాయం కూడా ఉంది, న్యాయం కూడా ఉంది. అన్నిటికంటే మించింది కృప. కృప ద్వారా రక్షణ ఇచ్చాడు, నిత్య శిక్ష నుంచి తప్పించాడు. కానీ న్యాయము ద్వారా మనకు తగినటువంటి బుద్ధి చెప్పడానికి తప్పనిసరిగా శిక్షిస్తాడు. అంటే నిత్య శిక్ష మన మీద రాదు, కానీ న్యాయంగా మనకు బుద్ధి కలగడానికి కొన్నిసార్లు లోబడకపోతే తప్పనిసరిగా శిక్ష విధిస్తాడు. ఇది ఈ అధ్యాయం మనకు నేర్పించేటువంటి విషయం. దేవుడు ఈ వర్తమానాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం.